మనమంతా ఇది పాలిటెక్నిక్ కాలేజీకి వచ్చాము. అంతా టెక్నికల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఇక్కడ స్టూడెంట్స్ అనేది ఉన్నారు. ఇప్పుడు నువ్వే బ్రాంచ్ నువ్వు? మామూలుగా మెకానికల్, అంతా మెకానికల్ అని.
మెకానికల్ అన్న.
ఇప్పుడు ఉదాహరణకి మీకు ఒక జెన్యున్ క్వశ్చన్ వేస్తా, కరెక్ట్గా చెప్పండి ఎవరైనా తెలిసిన వాళ్ళు. ఇప్పుడు టెక్నికల్గా చైనా అనేది చాలా డెవలప్మెంట్ కంట్రీ, అవునా కదా? కానీ చైనా కంటే కూడా భారతదేశంలో ఎక్కువ మంది జనాభా ఉన్నారు. కానీ చైనా అంత అభివృద్ధి అనేది భారతదేశం ఎందుకు కావట్లేదు? ఎవరైనా కరెక్ట్గా మీకు తెలుసు చెప్పండి.
నైన్టీ వన్ నుంచి నైన్టీన్ ఎయిటీ వన్ నుంచి నైన్టీన్ టూ థౌజండ్ వరకు ఇండియానే టాప్.
ఇప్పుడు ఎందుకు లేదు?
అంటే చైనా అంటే మనం ల్యాగ్, మనం అంటే మన వాళ్ళు అంత ఎంకరేజ్మెంట్ లేదు ఫస్ట్.
ఎంకరేజ్మెంట్ లేదన్న ముందు.
మన వాళ్ళు అంటే ఎవరు ఎంకరేజ్? మన వాళ్ళంటే
ఎవరు
అన్న స్టేట్ వైజ్ పిఎం అయినా ప్రెసిడెంట్ అయినా మన ఇండియా ఈ I mean అంటారుగా ఎలక్షన్లో ఓట్లు ఉంటాయి కదా, వాళ్ళ వల్ల సగం ఈ అదే ఇండియా డెవలప్ అవ్వడానికి వాళ్ళే కారణం అన్న.
అవునులే అవునులే. అది అంటే ఇక్కడ చెప్పేది ఏంటంటే మన politician political leaders manufacturing units అనేది ఇక్కడ తీసుకురావటంలే అది.
పొలిటీషియన్ simple అంతే.
కానీ ఇక్కడ ఏంటంటే మ్యాన్ పవర్ ఉంది ఇండియాలో అందరు.
మ్యాన్ పవర్ ఉంది,
ఇండియాలో టాలెంటెడ్ ఉందన్న, ఎంకరేజ్ చేయట్లేదు ఒకటి, రెండు పొలిటీషియన్ వల్లే సగం.
మ్యాన్ పవర్ ఉంది, టాలెంట్ ఉంది, ఎంకరేజ్మెంట్ లేదు.
ఎంకరేజ్మెంట్ లేదు. సరే, ఇప్పుడు పొలిటికల్ లీడర్స్ అనేది ఎంకరేజ్మెంట్ అంటే పొలిటికల్గా ఎంకరేజ్మెంట్ అనేది లేదు. దానివల్ల ఏంటంటే మన అంటే మీలాంటి స్టూడెంట్స్ భవిష్యత్తు అనేది కొంచెం డల్ అవుతుంది, డౌన్ అనేది అవుతా ఉంది. సరే, ఇప్పుడు ఉండేటటువంటి గవర్నమెంట్ మనకి ఏ గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా నోటిఫికేషన్ కూడా వదలటం లేదు. సరే, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనేది లేకపోతే లేకపోయింది, గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా ఏమీ వదలటం లేదు. దాని మీద ఇప్పుడు నువ్వేమంటావు?
దాని మీద అంటే వాళ్ళు క్లియర్ చేయట్లేదు ఒకటి. అంటే మొన్న చూసారు రీసెంట్గా ఇది ఏమంటే ఎడ్యుకేషన్ మినిస్టర్ వీళ్ళంతా.
వెయ్యి మందికి వంద జాబులు, మిగతా తొమ్మిది వందల మంది ఏమైపోవాలి?
వెయ్యి మందికి వంద జాబులు కూడా లేవు,
ఆ, ఇంకా తక్కువే.
పదివేల మంది కూడా వంద జాబులు లేవు. నాకు తెలిసి పదివేల మంది కూడా వంద జాబులు లేవు. ఉన్నాయా గవర్నమెంట్ ఉద్యోగాలు? ఎక్కడున్నాయా? యాభై ఉద్యోగాలు వేసామనుకో, అంటే యాభై ఉద్యోగాలు నోటిఫికేషన్ వేస్తే ఐదు లక్షల మంది అప్లై చేసుకునేటట్టున్నారు.
One thousand fifteen hundred members ఏమో వేశారు కాంపిటీషన్.
కాంపిటీషన్ అనేది అయిపోయింది. సరే, ఇప్పుడు ఉదాహరణ ఒకటి ఎత్తాను చూడు, లేకపోతే ఒక ప్రైవేట్ జాబ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు నీకు ఒక టెక్నికల్గా ప్రైవేట్ జాబ్ వస్తే నీకు ఎంత శాలరీ వస్తుంది?
టెక్నికల్ అంటే ఫిఫ్టీన్, అంతకంటే ఎక్కువ
ఫిఫ్టీన్ వస్తుంది. సరే, salary fifteen thousand sorry fifteen thousand salary అనేది వస్తుంది. ఈ ఫిఫ్టీన్ థౌజండ్ శాలరీతో నువ్వు ఫ్యామిలీని హ్యాపీగా పోషించగలవా?
లేదన్న, చాలా కష్టం.
చాలా కష్టం. ఇప్పుడు ఉదాహరణకి ఒక రెంటెడ్ హౌస్ తీసుకున్నావు అనుకో, ఈజీగా ఒక సిక్స్ థౌజండ్ ఉంటుంది. ఒక వెహికల్ పెట్రోల్ అని చెప్పి ఇంకా ఏదైనా గ్రాసరీ అక్కడ అట్ట అట్టా చూసి కనీసం ఒక ట్వంటీ ఈజీగా అయిపోద్ది. ఇంకా ఐదు వేలు అనేది నెల నెల అప్పు చేయాలి అంతే.
అంతే, అలాగే అప్పులు పెరుగుతా ఉంటాయి.
అంటే ఇది ఇది అంటే ఇది మన భారతదేశంలో పుట్టిన దానికి అది మన కర్మ అనుకోవాలా లేకపోతే ఏమనుకోవాలా?
అందుకే కదన్న అందరు పక్క దేశాలకు వెళ్ళిపోతున్నారు.
పక్క దేశాలకు వెళ్ళిపోతున్నారు. అది పక్క దేశాలు డెవలప్ పక్క దేశాలు డెవలప్ అవడానికి కారణం కూడా ఏంటంటే ఒక రకంగా ఇండియానే, మనోళ్ళే మనోళ్ళే.
మన మనోళ్ళే మనోళ్ళే సగం వెళ్ళిపోతున్నారు,
ఎందుకంటే ఇక్కడ ఏంటంటే మ్యాన్ పవర్ ఉంది, అందరూ మైగ్రేట్ అనేది అయిపోతూ ఉన్నారు.
అందరూ అక్కడికి మైగ్రేట్ అయిపోతున్నారు.
అది సరే, ఇంకొక ఈజీ క్వశ్చన్ అనేది వేస్తాను.
ఇప్పుడు ఒకరు జాబ్ చేస్తే మనకి కష్టం. ఒకవేళ మీకు ఇప్పుడు నువ్వు ఏదైనా మ్యారేజ్ చేసుకోవటువంటి మీ వైఫ్ కానీ జాబ్ చేసినా నీకు ఈజీ అవుద్ది కదా ఇద్దరు శాలరీతో.
అవును.
అట్లా చేసుకుంటావా ఒకవేళ జాబ్ చేసే వాళ్ళని?
చేస్తారు నా, ఎందుకు చేసుకో, ఎంకరేజ్ చేయొచ్చు కదా.
ఆ, నువ్వు జాబ్ చేసే వాళ్ళు నువ్వు చేసుకుంటావు అంటున్నా, నువ్వు ఎంకరేజ్ చేయొచ్చు, తప్పైతే ఏం లేదు. ఓకే, అంటే ఇక్కడ విషయం ఏంటంటే భారతదేశంలో ఒకవేళ వివాహం చేసుకున్నా భార్యాభర్తలు ఇద్దరు కూడా పని చేసుకోవాలి. సరే, ఇద్దరు పని చేసుకుంటారు, పిల్లలు పుడతారు, వాళ్ళని చూసుకోవాలంటే ఇద్దరు జాబ్ పోతే పిల్లకాయలు ఎవరు చూసుకుంటారు? నువ్వు చెప్పు.
అంతే కదా, కష్టమే కదా అది.
కష్టం. ఆ? ఎవరు ఉంటారు ఇప్పుడు? చెన్నైకి పోతారు. ఇంకో ఇప్పుడు ఉదాహరణకి చెన్నైకి వెళ్ళిపోతావు నువ్వు, మ్యారేజ్ చేసుకొని నువ్వు మీ హస్బెండ్ వైఫ్ చెన్నైకి వెళ్ళిపోతారు, మీ ఇంట్లో వాళ్ళు ఏదో పల్లెటూరులో ఉంటారు. ఇప్పుడు మీ ఇద్దరు జాబ్ పోతే ఎవరు వస్తారు అడిగి చెన్నైకి నీకోసం?
ఇద్దరు అప్పుడు అప్పుడు ఇద్దరు మా ఒకరు ఆగిపోతాము, ఒకరు ఆగిపోతాము.
ఒకరు ఆగిపోతారు. ఇప్పుడు ఒకరు ఆగిపోతే నీకు మళ్ళీ పదిహేను వేల రూపాయలకి నీకు ఇల్లు గడవదు. అప్పుడు నువ్వేం చేస్తావు?
అప్పుడు ఇంకే ఇంటికి వచ్చేస్తాం అప్పుడు.
అప్పుడు మళ్ళీ ఇంటికి వచ్చేస్తాం. ఎట్టైనా లాసే, ఏమంటావా?
ఎలాగైనా లాసే లాసే.
ఎలాగైనా లాసే. అది అంటే ఇక్కడ మన ఇండియాలో మనం పుట్టడం అనేది అదృష్టంగా భావిస్తున్నావా?
ఒక పరంగా అదృష్టం, ఒక పరంగా దురదృష్టం.
నా పర్సనల్ ఒపీనియన్ కూడా ఏంటంటే ఇండియాలో పుట్టడం అయితే అదృష్టమే, డబ్బు పరంగా కొంచెం వీక్ అవుతాం అంతే.
మీకు అంతే.
అది Kovur niyojakavargam అనే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వార్తల కోసం.